ఈ దేశంలో మంచి మంచి జీవిత విధానం, లైఫ్ స్టైల్. హిందూ మతం అంటే ఏమంటారు ఇప్పుడు? అది సుప్రీంకోర్టు దీంట్లో కూడా ఒక ఇది వచ్చింది, ఇది జీవిత విధానము అనుకని ఒక విజ్ఞానాన్ని మనం దూరం పెట్టేదానికి కాదు. సైన్సు కావాలి, లెక్కలు కావాలి. వ్యాపారం చేస్తారంటే లెక్కలు కావాలి. ఒక మందుల అంగడి పెట్టుకున్నారంటే సైన్స్ కావాలి. ఒక కచేరీ చేస్తారంటే రాగ విజ్ఞానం ఉండాలి. స్వరం అది అనేది ముఖ్యం. ఆ స్వరాన్ని మనోధర్మం కింద ఎలా వాడతారనేది ఆ సంగీతాన్ని బట్టి ఉంటుంది. ఆ మూల విజ్ఞానం అనేదాన్ని మనం కాపాడాలి. సంగీతం కావచ్చు, నిర్వహణ కావచ్చు, విజ్ఞానం కావచ్చు, సైన్స్ కావచ్చు, ఏదైనా దానికి ఆ మూల విజ్ఞానాన్ని వనరులు అంటారు, రిసోర్సెస్ అంటారు. ఆ రిసోర్సెస్ కావాలి. ఆ మట్టి సారవంతంగా ఉండాలి, బుద్ధి తీక్ష్ణంగా ఉండాలి, మనస్సు తీక్ష్ణంగా ఉండకూడదు. బుద్ధి తీక్ష్ణంగా ఉండాలి, మనస్సు అంత ద్రవం, అది ద్రవం, అది నీరుగా ఉండాలి. అది కరుణ అనేది ఉండాలి, దయ అనేది ఉండాలి. అప్పుడే ఒక కుటుంబం అనేది మంచి సౌహార్దంగా జరుగుతుంది. అందరూ కక్ష కట్టుకుంటే కచ్చం కట్టుకోవాలి కానీ కక్ష కట్టుకోకూడదు. అలా దీనికి అప్పుడే ఒక కుటుంబం, ఒక 10 మంది సభ్యులు, భార్య, పిల్లలు, కోడలు, అత్తగారు, ఇదన్నీ మధ్యలో తాపాలు కోపాలు ఏమున్నా ఏదో ఒక సమయంలో అందరూ కలిసి పనిచేయాలి. అలా ఈ సౌహార్దం, సౌజన్యం, భక్తి, సదాచారం, శ్రద్ధ ఉంటేనే కుటుంబం నుంచి ప్రభుత్వం వరకు అన్నీ మంచిగా జరుగుతాయి. ఆ నైతిక విలువలు, వాల్యూస్, వాల్యూమ్ పెద్దగా ఉంటుంది, వాల్యూస్ కూడా మనం పెద్దగా ఉన్నట్టు చూసుకోవాలి.